హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారండి? మేమైతే బాగానే ఉన్నాము. మీకు ఎండలు వానలు ఎలాగున్నాయి? సారీ, వానలు అయితే ఉండవు, ఎండలు చలి ఎలాగుంది? ఈ వర్క్ వచ్చేసి కొత్త డిజైన్ అండి. మొన్న ఒకటి పోస్ట్ చేశాను, మళ్ళీ ఇంకొకటి చేస్తాను. పింక్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. శారీలో ఇంకేదైనా కలర్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ 2 కలర్స్తో కంప్లీట్ చేశాను. ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి, లీవ్స్ కూడా బాగున్నాయి. లీవ్స్ వచ్చేసి హాఫ్ కలర్ ఒకటి, హాఫ్ కలర్ ఒకటి వేసింది. మనకు ఇది 4 కలర్ 5 కలర్ కాంబినేషన్తో వేసుకోవచ్చు అండి. బట్ శారీకి వచ్చేసి మనకి 2 కలర్ కాంబినేషన్తో ఉంది కాబట్టి 2 కలర్ కాంబినేషన్తో ఫినిష్ చేశాను. కట్ వర్క్ డిజైన్ అండి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. కొంచెం స్టోన్స్ హెవీగా పెట్టుకుంటే లుక్ బాగుంటుందండి. నేను కొంచెమే పెట్టాను స్టోన్స్, సింపుల్గా ఫ్లవర్ మిడిల్స్లో పెట్టాను. మనకు కావాలంటే లీవ్స్ అలాగా కూడా పెట్టుకోవచ్చు. అది బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఎలా ఉందో చూసేసేయండి. కలర్ కాంబినేషన్ నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఒకటి శారీ కుచ్చు చూపిస్తాను చూడండి. బాగా కోల్డ్ అయిపోయింది నాకు, మాట్లాడక కూడా అవ్వట్లేదు. చూసారా ఎంత బాగుందో ఇది. లైటింగ్ తక్కువలో తీసారండి, కాకపోతే చాలా న్యూ డిజైన్ అండి, చాలా బాగుంది. డబల్ స్టెప్లో 2 కలర్ కాంబినేషన్స్తో వేశారు. చాలా బాగా అనిపించింది నాకు, అందుకని మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. తర్వాత మా వీడియోస్ నచ్చుతున్నాయా చూడండి. నాకైతే ఇలా నేర్చుకోవాలనేది, బట్ నాకైతే రాదండి. నేను ఎప్పుడు ఫ్రీ అవుతానో అప్పుడు మాత్రం ఈ డిజైన్ నేర్చుకోవాలి, ఇలాగ అనేది అది అంతే అండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.